ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇవాళ ఆరో విడతగా అంటే ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సరం ఆరోసారి చెక్కుల డిస్ట్రిబ్యూషన్ జరుగుతోంది ఉంది ఈ రోజు ఇరవై ఏడు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల పదమూడు తొంభై మూడు రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది ఈ ముప్పై ఏడు మందికి ముప్పై రెండు చెక్కులు ఈ లిస్టు ఆ బెనిఫిషియర్స్ ఎవరైనా ఉన్నారు వాళ్ళ పేర్ల ప్రకారం ఈ వీళ్ళందరికీ పంచడం జరుగుతాయి చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఎవరైతే అర్హులు ఉండారో అంటే ఈ విధంగా సీఎం రిలీఫండ్లు దీని ఆపరేషన్ కాదు దీని ఓట్లు చేయించిన వాళ్లకు వాళ్లకు డైరెక్ట్ గా ఆరోగ్యశ్రీ కానీ ఇంకోటి కానీ అప్లై కానీ వాళ్లకు ఈ ముఖ్యమంత్రి సహాయం ద్వారా ఆర్థిక సహాయం చేసే దానికోసం వీళ్ళందరికీ ఇస్తా ఉన్నారు ఈ ఇన్ని రకాలుగా అంటే ఈ రోజు యాక్చువల్గా మేము ఇంటింటికి ప్రచారం కూడా చేస్తా ఉన్నాం సంవత్సరం పూర్తి అయింది తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ప్రభుత్వం పథకాలు అందరికీ జనాలకు అందుతున్నాయా ఏ విధంగా అందుతున్నాయో ఒకసారి పరిశీలన చేసుకుని గ్రామ స్థాయిలో కానీ వార్డు స్థాయిలో క్షేత్ర స్థాయిలో పరిశీలన చేయాలని ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధినేతగా చంద్రబాబు ఆదేశా అనుసారము ఇంకొక మా కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ ఇంటింటి తిరిగి ఆ పథకాలు ఏ విధంగా అందుతున్నాయని విచారణ చేస్తా ఉన్నారు ఇప్పటికే సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ లో అన్నా క్యాంటీన్ ఓపెన్ అయ్యింది పెన్షన్స్ నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తా ఉంది గ్యాస్ సిలిండర్ దీపం పథకం గ్యాస్ సిలిండర్లు వస్తా ఉన్నాయి తల్లి పొందడం కింద స్కూల్ పిల్లలకు ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి పదిహేను వేల రూపాయల డబ్బు వస్తా ఉంది ఇది కాకుండా అదనంగా నెక్స్ట్ మా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి స్కూల్ సారీ మహిళలకు బస్సు ఇచ్చిన బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తామని చెప్పి ఈరోజు మళ్ళీ ప్రకటన చేసినారు అది కాకుండా రైతులకు కూడా ఆర్థిక సహాయం ఇవన్నీ కూడా అన్ని అమలు చేసి సంవత్సరం లోపల ఒకటిన్నర సంవత్సరం లోపలనే చంద్రబాబు చెప్పిన అన్ని పథకాలను అమలు చేసి ఈ సంక్షేమం అనేదానికి తెలుగుదేశం పార్టీ ప్రతీక సంక్షేమం అనేది పూర్తిగా పూర్తి స్థాయిలో చేసేదాని కోసం చంద్రబాబు ప్రాంతాన్ని ఉన్నారు ఆ విధంగా చేస్తా ఉన్నారు అది కాకుండా ఇతోధికంగా మన ప్రతి ఆలో విడతగా మళ్ళా ఒక ప్రతిసారి ఒక ముప్పై నాలుగు లక్షల రూపాయలు వస్తా ఉంది ఇప్పుడు కూడా మళ్ళా ముప్పై లక్షల రూపాయలు డబ్బులు రెండు ఇస్తున్నారు ఎవరెవరికైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ విధంగా పంచి మంచి అంటే అంటే నిజమైన పేదలకు ఆదుకోవాలనే ఉద్దేశంతో చేస్తా ఉన్నారు ఇది చాలా మంచిగా రిసీవ్ అవుతుంది ప్రజల్లో కూడా విచారణ చేస్తే ఏదో ఒక అక్కడ ఇక్కడ తప్ప చూడండి ఒకటి ముగ్గురికి కొన్ని చోట్ల రకరకాల కారణాలు అంటే ఆధార్ కార్డు జరిగలేకపోవడము లేకపోతే కారు కొనుక్కునేవనో లేకపోతే ఇంటికి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అట్లా కొంతమంది పథకాలు కలిగి అందనోళ్ళు ఉన్నారు అవి కూడా కొన్ని కరెక్ట్ చేసి మళ్ళీ సక్రమంగా వాళ్ళకు వచ్చే ఏర్పాటు మేము అన్ని ఇంటి దగ్గర కూడా నోట్ చేసుకొని మళ్ళా ఏర్పాటు చేస్తాము అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు చంద్రబాబు పరిపాలన కొనసాగాలని కూడా వాళ్ళ మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నారు అందరికీ ధన్యవాదాలు से तो एक समीना निकले। हमारे साथ होता है। तगीरा है वो। बेटी की पंचों पांच। ओपु रामजी है लड़की। பே ஷரா சைட் சைடில் மல்லேஸ்வரம்மா மல்லேஸ்வரம்மா 분할 나비. 들어주러 데이비, 네. 데이비 형. 나나가 나비 좀 데리고 싶거 나가. 나가. 나가 데비

Yeah,